ఇప్పుడు ఇప్పుడున్నటువంటి లాప్రోస్కోపీ సర్జరీ అంటున్నారు, రైట్? సర్జరీ అంటున్నారు. అడ్వాన్స్ లాప్రోస్కోపీ అనేది ఏంటి?
అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ అంటే ఈ లాప్రోస్కోపీ వచ్చి కూడా దాదాపు పాతిక ముప్పై సంవత్సరాలు అయిపోయిందండి. ఇంకా కొన్ని ఊళ్ళలో ఇప్పటికీ లాప్రోస్కోపీ లేదు, ఓపెనే చేస్తున్నారు. But all over the world పాతిక ముప్పై సంవత్సరాలు ఇంకా ఇంకా మేబీ ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ అనుకోవచ్చు. సో ఈ లాప్రోస్కోపీ స్టార్టింగ్లో చేసినప్పుడు ఓన్లీ పసర సంచి సమస్యలకి, పసర సంచి దానిలో రాళ్ళు ఉన్నాయి, లేకపోతే దానిలో చీము పట్టేసింది, ఇన్ఫెక్షన్ ఉంది, అలా పసర సంచి తీయటానికి అపెండిక్స్, అపెండిసైటిస్ అంటారు. అపెండిక్స్ అని పెద్ద పేగు స్టార్టింగ్లో చిన్న పేగు చివరి భాగం పెద్ద పేగులో కలుస్తుంది. అక్కడ చిన్న వేల్లాగా ఉంటుంది, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి పేగు అంటారు, లేకపోతే అపెండిక్స్ అంటారు. దాన్ని కట్ చేసి తీయటానికి మాత్రమే లాప్రోస్కోపీ వాడేవాళ్ళు ఇదివరకు రోజుల్లో. సో దాన్నే బేసిక్ లాప్రోస్కోపీ అంటాం. ఈ రెండే చేస్తారు, గాల్ బ్లాడర్, అపెండిక్స్. చాలామంది సర్జన్స్ చిన్న చిన్న ఊళ్ళలో ఈ రెండే చేస్తారు. వీటిల్లో ఏమన్నా బాగా ఎక్కువ ఇన్ఫెక్షన్ వచ్చి చుట్టుపక్కల అన్నీ అతుక్కుపోవటం, లేకపోతే ఇంకా హెర్నియాలు, పేగు క్యాన్సర్లు, చిన్న పేగు పెద్ద పేగు సమస్యలు, ఇలాంటివి కూడా లాప్రోస్కోపీలో చేస్తే దాన్నే మనం అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ అంటాం. ఈ బేరియాట్రిక్ సర్జరీస్ కూడా అడ్వాన్స్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ కిందే వస్తాయి. సో ఇన్ఫెక్షన్ లేకుండా ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, చాలా మైల్డ్ ఇన్ఫెక్షన్, తక్కువ ఇన్ఫెక్షన్ ఉంది, లేకపోతే గాల్ బ్లాడర్ మైల్డ్ ఇన్ఫెక్షన్, ఇవి బేసిక్ సర్జరీస్. ఇవి కాకుండా మిగతావన్నీ అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ అంటాం.
Please subscribe to our YouTube channel.